అందరికీ జై భీమ్. మానవత్వం మంట కలిసిపోతూ స్వతంత్ర భారతదేశం అని చెప్పుకుంటున్నప్పటికీ ఎక్కడ చూసినా సరే మానవత్వం లేని మనుషులుగా, పశువుల కంటే హీనంగా కూడా అనేక సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు మూర్ఖత్వమైన ఆలోచన, మూర్ఖత్వమైన విధానాలతో ఇంకా సరైన అవగాహన లేక కొన్ని గ్రామాల్లో అదేవిధంగా ఏదైతే గత డెబ్బై సంవత్సరాల క్రితం అంటే స్వతంత్రం రాకముందు ఏ విధమైన పరిస్థితులు ఉండేవో అదే పరిస్థితులు మరి దాదాపు ఈరోజు టెక్నాలజీ పెరిగి దాదాపు ఒక మహిళలు కూడా ఈరోజు ఫ్లైట్లో కూడా ప్రయాణం చేసే స్థాయికి, ఉద్యోగాలు చేసే స్థాయికి ఈరోజు రావడమే కాకుండా ఎక్కడ చంద్రమండలంలో కూడా ఈరోజు అక్కడ నివసించే పరిస్థితికి మానవులు వచ్చినప్పటికీ దారుణమైన సంఘటనలు, ఘోరమైనటువంటి ఆలోచన విధానాలతో కొంతమంది వ్యక్తులు చేస్తున్న వికృత చేష్టాలను చూస్తే ఏమి చెప్పాలి, ఏమి అనాలనేది అర్థం కాని కూడా పరిస్థితికి కొంతమంది తలెత్తే పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాటికి ముఖ్య కారణం సత్యసాయి జిల్లా పెనుగొండ డివిజన్, పెనుగొండ మండలం, స్వయాన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారి నియోజకవర్గం. అటువంటి డివిజన్లోనే మునుమడిగనే ఒక గ్రామంలో ఒక మహిళ కూలి పని చేసుకుంటూ చిన్న అంగిడి పెట్టుకొని వ్యాపార నిత్యం బతుకుతున్నటువంటి మహిళ, ఒక ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకొని పారిపోవడంతో ఆ పారిపోవడానికి ఈ వెంకటలక్ష్మి అనే ఒక మహిళ కారణమని అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, అదే గ్రామానికి చెందిన వ్యక్తులు తనని దాదాపు ఇరవై మంది పైచీలకు ఆ యొక్క ఘటనలో పాల్గొని తనను విచక్షణరహితంగా దారుణంగా ఒక మహిళను చూడుకోకుండా కొట్టడమే కాకుండా తన ప తన ఒంటిపైన ఉన్నటువంటి దుస్తులను తొలగిస్తూ వివస్త్రగా చేసి అక్కడికి కూడా సాటిస్ఫై అవ్వకుండా తర్వాత తన వెంట్రుకలను కూడా కత్తిరించి నట్టి నడి రోడ్లో నిలబెట్టడాన్ని సభ్య సమాజం కానీ, దేశ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ ఒక్కసారిగా కన్నీటికి లోనయ్యే పరిస్థితి ఆ యొక్క సంఘటన కనిపిస్తూ ఉంది. మరి మనుషులంటే ఇంత క్రూరంగా, మృగాల వల్లే జంతువుల కంటే దారుణంగా, ఇంత అధ్వానంగా ఎందుకు ఇటువంటి ఆలోచన గ్రామంలో తలెత్తున్నాయో అర్థం కావడం లేదు. సభ్య సమాజం ఏమనుకుంటుందో అనే ఆలోచన కూడా లేకోకుండా దాదాపు అంతమంది వ్యక్తులు అట్లా పాల్గొని తనపైన దాడి చేస్తూ మనుషులైన సంగతి మర్చిపోయి చేసినటువంటి సంఘటనని మొత్తం ప్రతి ఒక్కరు కూడా యొక్క సంఘటనని ఖండించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నా. సమాజంలో కానీ, మనుషుల్లో కానీ, ప్రజాస్వామ్య దేశంలో కానీ ఇటువంటి ఆలోచన తీరు మంచిది కాదని చెప్పేసి చాలామందికి గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ ఘటన జరిగిన వెంటనే సత్యసాయి జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందిస్తూ కఠినంగా తను ఏదైనా చట్టపరంగా చర్యలు తీసుకోవాలో ఆ విధంగా ముందుకెళ్తున్నందుకు సత్యసాయి జిల్లా ఎస్పీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రానికి హోంమంత్రిగా ఎవరైతే ఉన్నారో రాష్ట్ర హోంమంత్రి అనిత గారు దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల్లో, మైనార్టీల్లో అనేక సందర్భాల్లో రకరకాలుగా ఇబ్బందులు, దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటికి అరికట్టడానికి మీరు శాయశక్తుల కృషి చేయడమే కాకుండా చట్టపరంగా కఠినంగా శిక్ష పడే విధంగా మీరు చట్టాలు తీసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి అనితా గారిని కోరుకుంటూ, అదేవిధంగా స్వయాన పెనుగొండ మండల పెనుగొండ డివిజన్కి ఎమ్మెల్యేగా ఉంటూ రాష్ట్రానికి మంత్రిగా ఉంటూ సబితమ్మ గారు దయచేసి ఈ సంఘటన రాజకీయాలను పక్కన పెట్టి రాజకీయాలకు అతీతంగా తప్పొప్పులు ఏమున్నా సరే ఏది తప్పు ఏది రైటో చూసుకొని చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి మీరు కూడా మీ యొక్క ప్రభుత్వాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి సబితమ్మ గారికి గుర్తు చేస్తా ఉన్నారు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక సందర్భాలు అనేక దాడులు, ఇబ్బందులు జరిగితే మీరు రోడ్డెక్కారు, గొంతెత్తి అరిచారు. ఈరోజు స్వయాన ఒక వాల్మీకి వాల్మీకి కులానికి చెందిన వ్యక్తుల్లో ఇటువంటి కక్షలు, ఇటువంటి ఇబ్బందులు, దాడులు జరుగుతూ ఉంటే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారని చెప్పి సబితమ్మ గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఏ గ్రామంలో అయితే ఇబ్బందులు తలెత్తాయో వెంటనే ఆ కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఆదుకోవాల్సిన బాధ్యత మెడికల్గా కానీ మానసికంగా కానీ ఆ మహిళ మాట్లాడుతూ చెప్తా ఉంది.
నేను ఇంత ఘోరమైన అవమానం చెందిన తర్వాత, పూర్తిగా నన్ను వివస్త్ర చేసిన తర్వాత, నా బట్టలు కూడా పూర్తి పక్కకు తీసేసిన తర్వాత, జుట్టు కత్తిరించిన తర్వాత నేను సమాజంలో ఏ విధంగా బ్రతకాలి, నేను ఇంకా బ్రతకననే పరిస్థితిలో మానసికంగా తను ఆవేదన చెందుతా ఉంది. తనకి అండగా భరోసా కల్పించాల్సిన బాధ్యత స్వయాన మీ డివిజన్ చెందిన మహిళ కాబట్టి మీరు భరోసా ఇవ్వాల్సిందిగా రాష్ట్ర మంత్రి గారికి కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎంత ఘోరమైన సంఘటనలు ఈ స్టేట్లో జరుగుతూ ఉన్నాయో అర్థం కాదు, కానీ ఒక చిన్న పిల్లని ఏదైతే ప్రభుత్వం మొట్టమొదట చేపట్టిన రోజుల్లో కర్నూలు ప్రాంతంలో ఆ చిన్న పిల్లను అత్యాచారం చేసి హత్య చేసి చివరికి బాడీ కూడా కనిపించుకోకుండా చేపలకి విసిరేసిన సంఘటన కూడా ఇదే స్టేట్లో చూస్తూ ఉన్నాం. వీటి అన్నిటిని నియంత్రించడానికి పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం కానీ ఒక ప్రణాళిక ప్రకారం తగు చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో మరింత ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రజల్లో ఒక నమ్మకం కల్పించాలంటే, ఒక ఒక భరోసా కల్పించాలంటే మీరు చేపట్టబోయే కార్యక్రమాల ద్వారా జరుగుతుంది తప్ప మీరు ఏ ఘటన జరిగినా సరే చట్టం తన పని తాను చేసిపోతుందని చెప్తా ఉంటారు. ఆ చట్టాన్ని మీరు ఇంకా పదును పెట్టి ముందుకు నడిపించాల్సిన బాధ్యత అక్కడ ఉన్నటువంటి సబితమ్మ గారు, మంత్రి గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ఆమెకు కూడా గుర్తు చేస్తూ, ఏది ఏమైనా సరే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు ప్రశ్నించడానికి, మీ దృష్టికి తీసుకెళ్ళడానికి ఎల్లవేళ ఎప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కానీ ఎస్సీ జనసంఘం కానీ తప్పకుండా పనిచేస్తుందని చెప్పి మరొక్కసారి తెలియ.